అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నాగపంచమి లేకపోతే గరుడ పంచమి రకరకాల పేర్లతో పిలుస్తారనుకోండి. అది శ్రావణ మంగళవారం నాడుతో కలిసి వచ్చింది కాబట్టి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ నాగపంచమి నాడు భక్తులు నాగదేవతను పూజించడానికి వివిధ మంత్రాలు, నామాలు చదువుతారు. పుట్టకెళ్ళి పాలు పోస్తారు, అక్కడ దీపారాధన చేస్తారు, పుట్ట మీద పసుపు కుంకుమ చల్లుతారు, పుట్ట చుట్టూతా ప్రదక్షిణ చేస్తారు. ఒకవేళ పుట్టకి వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే గోడ మీద పసుపుతోటి రెండు పాము ఆకారాలు చేసి మామూలుగా యథావిధిగా మీరు దీపారాధన చేసుకుని ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ మీరు నవనాగ స్తోత్రం చదువుకోవాలి. ఆ నవనాగ స్తోత్రం రాని వాళ్ళు నేను ఇక్కడ 9 నామాలు చెప్తాను. ఆ నామాలు చదువుకుంటూ మీరు పసుపుతో పూజ చేసుకోండి. అది కూడా శివ కుటుంబానికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే సాక్షాత్తు శివుని మెళ్ళో ఉన్నటువంటి హారమే కదా నాగు అంటే. కాబట్టి అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూడా శేష అంటే నాగుకి ప్రతిరూపమే. కాబట్టి అందుచేత మీకు శివ కుటుంబం యొక్క చిత్రపటం ఉంటే చిత్రపటానికి చేయండి. గోడ మీద మాత్రం పసుపుతో 2 పాముల ఆకారాలు మాత్రం గీసుకోవడం మర్చిపోవద్దు. చేతిలో పసుపు కానీ అక్షతలు కానీ తీసుకుని ఓం అనంతాయ నమః, ఓం వాసుకే నమః, ఓం శేషాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం కంబలాయ నమః, ఓం శంఖపాలాయ నమః, ఓం ధృతరాష్ట్రాయ నమః, ఓం తక్షకాయ నమః, ఓం కాళీయాయ నమః. ఈ మంత్రాలు నామాలు కూడా నాగదేవత అనుగ్రహం పొందడానికి, భక్తులు తమ కోరికలు నెరవేరడానికి జపిస్తారు. వంశవృద్ధి జరుగుతుంది, మీ సంతానం బాగుంటుంది. మీరు ఏదైనా పుట్ట దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ పుట్ట దగ్గర ఉన్నటువంటి పుట్టమన్ను చెవికి పెట్టుకోండి, కడుపు దగ్గర రాసుకోండి, కాస్త ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలకు కూడా రాయండి, నాగదోషాలు పోతాయి. అలాగే ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తినాగ ప్రచోదయాత్ అన్న మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించండి. అలా పఠించినట్లయితే అన్ని రకాలైనటువంటి సర్పదోషాలు, నాగదోషాలు అన్నీ పోతాయి. ఈరోజు ఎట్టి పరిస్థితులలోనూ కూడా నాగుపాముని చంపడం కానీ వ్యతిరేకంగా మాట్లాడడం కానీ చెయ్యొద్దు. వీలైతే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉంటే నాగుకి చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆలయానికి వెళ్ళండి. మీ దగ్గర పుట్టేమీ లేకపోతే ఆలయం చుట్టూతా ప్రదక్షిణాలు చేయండి. అక్కడ ఉన్నటువంటి నాగప్రతిమ మీద పసుపు కుంకుమలు చల్లి నమస్కారం చేసుకోండి. కాసిన పాలు కూడా అక్కడ అభిషేకానికి ఇవ్వండి. మీ వంశం వృద్ధి చెందుతుంది. మీరు సుఖంగా సంతోషంగా ఉంటారు.